Allu Arjun గారు ఎందుకు గడ్డం తీసేశారు? ఇప్పుడు ఇదే అంశంపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. దర్శకుడు Sukumar తో మనస్పర్ధలు ఏర్పడటం వల్లనే ఆయనకు ఇష్టం వచ్చినప్పుడు షూటింగ్ చేస్తానంటే కుదరదు అని తేల్చి చెప్పడానికి Allu Arjun గడ్డం తీసేశాడు అన్నది ఇండస్ట్రీలో జరుగుతున్న చర్చ. ఇందులో నిజమెంత? అసలు Sukumarకు Allu Arjunకు గొడవేంటి? ఎందుకు వీరిద్దరి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తోంది అన్న వివరాలు చెప్పుకునే ముందు Allu Arjun గురించి, ఇండస్ట్రీలోని కొందరు హీరోల గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సినీ ఇండస్ట్రీలో సూపర్ స్టార్ మహేష్ బాబు గారిది ఓ స్టైల్. ముందుగా ఆయన కథను వింటారు, అందులో తన పాత్రను మరీ మరీ వింటారు. ఆ తర్వాత రెమ్యునరేషన్ విషయానికి వచ్చేస్తారు, పక్కాగా లెక్కలు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత సినిమాకు సైన్ చేస్తారు. ఒక్కసారి సినిమాకు సంతకం చేసిన తర్వాత ఇక కథ గురించి, ఇతరత్ర వ్యవహారాల గురించి అస్సలు పట్టించుకోరు. దర్శకుడు చెప్పిన సీన్ను చెప్పినట్టు చేసేస్తారు. కథలో చిన్న చిన్న మార్పులు చేసినా కూడా మహేష్ బాబు గారు చూసి చూడనట్టు వదిలేస్తుంటారు. ఒకవేళ సినిమా కనుక హిట్ అయితే మరో ఛాన్స్ ఇవ్వడానికి రెడీగా ఉంటారు. పొరపాటున సినిమా కనుక ఫ్లాప్ అయితే ఇంకో ఛాన్స్ దొరకడానికి ఆ దర్శకుడు ఏళ్లకు ఏళ్లు నిరీక్షించాల్సిందే. పోకిరి వంటి బ్లాక్ బస్టర్ హిట్ను ఇచ్చినా కూడా జగన్నాథ్కు ఇంతవరకు మహేష్ బాబు నుంచి ఛాన్స్ దక్కలేదు. నా ఫోన్ను కూడా లిఫ్ట్ చేయడంటూ పూరి జగన్నాథే ఒకనొక ఇంటర్వ్యూలో నేరుగా కామెంట్ చేశారు కూడా. దూకుడు వంటి బ్లాక్ బస్టర్ హిట్ను ఇచ్చినా కూడా ఆగడు వంటి డిజాస్టర్ను ఇవ్వడంతో శ్రీను వైట్లకు మహేష్ బాబు ఇంటి గేటును తాకేందుకు కూడా పర్మిషన్ దక్కడం లేదు. సినీ ఇండస్ట్రీలో మహేష్ బాబు గారు పక్కా కమర్షియల్. ఈ విషయాన్ని మహేష్ బాబు అభిమానులు కూడా ఒప్పుకొని తీరతారు. అలాని ఇది తప్పు అని ఏమాత్రం అనలేదు. సినిమా వ్యాపారం పరంగా ఆయన చేస్తున్నది ముమ్మాటికి కరెక్ట్. అయితే ఇదే సినీ ఇండస్ట్రీలోనే మరో రకం హీరోలు కూడా ఉన్నారు. ముందుగా కథను వింటారు. కథ బాగుందని అనిపిస్తే ఆ ప్రాజెక్టుకు ఓకే చెప్తారు. లేదా కథలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలని అనిపిస్తే కనుక ఆ దర్శకుడితోనూ రచయితతోనూ సిట్టింగ్ వేస్తారు. ఐడియాలను షేర్ చేసుకుంటారు. కథను క్లైమాక్స్ దాకా తీసుకొస్తారు. ఆ తర్వాతే సినిమాకు ఓకే చెప్తారు. ఒకవేళ సినిమా స్టార్ట్ అయిన తర్వాత కూడా ఏమైనా ఐడియాలు వస్తే దర్శకుడితో కూర్చొని మాట్లాడి ఒప్పించి పట్టుబట్టి మరీ కథలో మార్పులు చేర్పులు చేయిస్తూ ఉంటారు. దర్శకుడే ఒకవేళ కథను మార్చాల్సి వస్తే కనుక హీరోను అయినా తన అంగీకారం కూడా ఉండాలని, అసలు చేస్తున్న మార్పులేంటో ముందే చెప్పాలని కండిషన్ కూడా పెడుతుంటారు. పాటల దగ్గర నుంచి ఫైట్ల వరకు, కెమెరా దగ్గర నుంచి స్క్రీన్ ప్లే వరకు అన్ని అంశాల్లోనూ హీరోలు వేలు పెడుతూ ఉంటారు. తన సినిమా పక్కాగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని నిరంతరం పరితపిస్తూ ఉంటారు. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో ఈ రూట్లోనే వెళ్తున్న హీరోలు చాలామంది ఎక్కువ. ఈ రెండో రకం పద్ధతినే Allu Arjun కూడా ఫాలో అవుతూ ఉన్నారు. ఎస్, ఇది నిజం. వాస్తవానికి నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా వరకు Allu Arjun వేరు, ఆ సినిమా తర్వాత Allu Arjun వేరు. అంతకుముందు వరకు కూడా Allu Arjun గారు దర్శకుల హీరో. దర్శకుడు చెప్పిందల్లా చేస్తూ ఉండేవారు. ఇదేంటని ఎదురు ప్రశ్నించేవారే కాదు. దేశముదురు సినిమా కోసం కండలు పెంచమంటే పెంచేశారు. నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమా కోసం కసరత్తులు చేశారు. జుట్టును కూడా కత్తిరించుకున్నారు. ఆర్మీ ట్రైనింగ్నే అనధికారికంగా తీసుకున్నారు. దర్శకుడు చెప్పిందే వేదం అని నమ్మేవారు. కానీ ఆ సినిమా కొట్టిన దెబ్బకు Allu Arjunలో మార్పు వచ్చేసింది.
గ్యాప్ తీసుకోలేదు, అదే వచ్చిందంటూ తర్వాత తన సినిమాలో తన మీదనే సెటైర్లు వేసుకున్నా కూడా కఠిన నిర్ణయాలు తీసుకునేందుకే Allu Arjun గ్యాప్ తీసుకున్నారని తెలిసిపోయింది. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అనే సినిమా వచ్చింది. అంటే ఇప్పటికే ఎనిమిదేళ్లు కావస్తుంది. ఈ ఎనిమిదేళ్లలోనూ Allu Arjun నుంచి వచ్చిన సినిమాలు రెండే రెండు మాత్రమే. రెండు వేల ఇరవై సంవత్సరంలో అలవైకుంఠపురంలో అనే సినిమా వస్తే ఆ మరుసటి ఏడాది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో Pushpa సినిమా వచ్చింది. అలవైకుంఠపురంలో సినిమా విషయంలో కానీ Pushpa సినిమా విషయంలో కానీ Allu Arjun పడిన కష్టం అంతా ఇంతా కాదు. అలవైకుంఠపురంలో సినిమాకు ముందు త్రివిక్రమ్ శ్రీనివాస్దే అరవింద సమేత వీరరాఘవ అనే సినిమా వచ్చింది. బ్లాక్ బాస్టర్ హిట్ కాదు, అలా అని యావరేజ్ కూడా కాదు, జస్ట్ హిట్ అనిపించుకుంది. దానికంటే ముందు అజ్ఞాతవాసి అనే సినిమా వచ్చింది. ఇండస్ట్రీ డిజాస్టర్ అది. అయినా సరే త్రివిక్రమ్ శ్రీనివాస్పై నమ్మకం ఉంచారు Allu Arjun. కథ మీద నమ్మకం పెట్టుకున్నారు. అన్ని విషయాల్లోనూ తన హస్తం ఉండేట్టు చూసుకున్నారు. ఫలితాన్ని ఆయనే స్వయంగా ఆస్వాదించారు. ఆ తర్వాత Sukumar చెప్పిన కథ Allu Arjun కు బాగా నచ్చేసింది. దీన్ని మహేష్ బాబు గారు రిజెక్ట్ చేశారని తెలిసినా కూడా ఆ సినిమా నాకే సెట్ అవుతుందన్న నమ్మకంతో గడ్డం పెంచేశారు. పుష్పగాడిలాగా మారిపోయారు. ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేశారు. దేశమంతటా ఉర్రూతలూగించారు. అయితే తాను ఒకటి తెలిస్తే దైవం మరొకటి తెలుస్తాడన్న పాత సామెతలాగా Pushpa అనే సినిమా Allu Arjun గారి తలరాతను మార్చేసింది. ప్రభాస్ కానీ, రామ్ చరణ్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ రాజమౌళి సినిమాలతో పాన్ ఇండియన్ హీరోలుగా మారిపోతే Allu Arjun మాత్రం ఓ స్మగ్లర్ కథతో ఇండిపెండెంట్గా పాన్ ఇండియన్ స్టార్ అయిపోయారు. ఏకంగా దేశ ప్రధాని మోదీ సైతం తన ఎన్నికల ప్రచారంలో Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటువా ఫైరు అంటూ డైలాగులు చెప్పారంటే ఆ సినిమా ఏ రేంజ్కు ఎదిగిపోయిందన్నది మీరే ఊహించవచ్చు. అయితే Pushpa సినిమా ఆ రేంజ్లో హిట్ అవుతుందని Allu Arjun గారే కాదు, Sukumar గారు కూడా ఊహించలేదు. టాలీవుడ్లో బ్లాక్ బాస్టర్ హిట్ అయితే చాలు అనుకున్నారు. ఇతరత్ర సినీ ఇండస్ట్రీల్లో కాస్త డబ్బులు వచ్చినా పర్లేదులే అనుకున్నారు. కానీ తెలుగులో కంటే ఇతర భాషల్లోనే ఈ సినిమా మరింత సక్సెస్ అవడం వల్లే ఇప్పుడు Pushpa సినిమా సీక్వెల్ విషయంలో రచ్చ జరగడానికి కారణమవుతుంది. అదేంటి, పార్ట్ వన్ సక్సెస్ అయితే పార్ట్ టూ విషయంలో గొడవలు రావటం ఏమిటని డౌట్ పడుతున్నారా? అక్కడికే వెళ్దాం. వాస్తవానికి Pushpa part one, Pushpa part two ఈ రెండు సినిమాల స్క్రిప్ట్లను దర్శకుడు Sukumar ఎప్పుడో రాసేసుకున్నారు. పార్ట్ వన్ సినిమా రిలీజ్ అవడానికంటే ముందే పార్ట్ టూ స్క్రిప్ట్ రెడీ అయిపోయింది కూడా. కానీ మొదటి పార్ట్ అనేది ఊహించినంత రేంజ్లో సక్సెస్ అవడంతో పార్ట్ టూ విషయంలో హీరో Allu Arjun పునరాలోచన చేయాలని భావించారు. పార్ట్ వన్పై అంచనాలు లేవు కాబట్టి ఈ రేంజ్లో హిట్ అయింది. కానీ పార్ట్ టూపై దేశవ్యాప్తంగా భారీగా అంచనాలు ఉంటాయి. అలాంటప్పుడు కథలో ట్విస్టులు, మెరుపులను ఆడియన్స్ మరింతగా కోరుకుంటారు. పార్ట్ వన్లో ఉన్న వాటికంటే కూడా పార్ట్ టూలోనే ఎక్కువగా ఉండాలని ఆశిస్తారు. అప్పుడే పార్ట్ వన్ కంటే పార్ట్ టూ సినిమా గొప్పగా ఉంటుంది. ఈ విషయంలో మనం ఏమాత్రం అశ్రద్ధ చేసినా పార్ట్ వన్నే బాగుంది, పార్ట్ టూ వేస్ట్ బాగాలేదంటూ టాక్ వచ్చేస్తుంది. చివరకు మొదటికే మోసం వస్తుందన్నది Allu Arjun గారి అభిప్రాయం. అది వాస్తవం కూడా. ఒక హీరోగా తన సినిమా పట్ల Allu Arjun చూపిస్తున్న శ్రద్ధ అనేది ఎవరూ తప్పు పట్టడానికి వీల్లేదు. అయితే ఇక్కడే Sukumar గారు మొండికేస్తున్నట్టు ఆ సినిమా టీం అనధికారికంగా చెప్తుంది. పార్ట్ టూలో కొన్ని స్వల్ప మార్పులు చేర్పులు చేస్తాను కానీ మేజర్ చేంజెస్ మాత్రం చేయబోనంటూ Sukumar తేల్చి చెప్పారట. అంతేకాకుండా బన్నీకి ఓ విషయం కూడా క్లారిటీగా క్లియర్గా తేల్చి చెప్పారట. కొన్ని స్వల్ప మార్పులతో షూటింగ్ చేద్దాం, మెజార్టీ సీన్లను షూట్ చేద్దాం, డెబ్బై శాతం షూటింగ్ అయిపోయిన తర్వాత ఓసారి రష్ చూద్దాం, ఆ తర్వాత కూడా మీకు కథలో మార్పులు చేయాలని అనిపిస్తే మాత్రం అప్పుడు మాట్లాడదాం, నా మీద నమ్మకం ఉంచండి, నా సినిమా బాగుండాలని నేను కూడా కోరుకుంటాను కదా అంటూ Sukumar చెప్పిన మాటలకు Allu Arjun గారు మొదట్లో కన్విన్స్ అయ్యారు. మొత్తానికి సీక్వెల్కి సంబంధించి షూటింగ్ ప్రారంభమవడం, Sukumar చెప్పిన మేరకు షూటింగ్ పూర్తి అవ్వడం కూడా జరిగిపోయింది. చెప్పినట్టుగానే షూటింగ్ జరిగినంత వరకు రషెస్ను చూసిన తర్వాత Allu Arjun గారికి తన అభిప్రాయం మరింతగా బలపడింది. ఖచ్చితంగా కథలో కాస్త మార్పులు చేర్పులు చేయాల్సిందేనంటూ ఏ ఏ సీన్ల వద్ద మార్పులు చేయాలో అన్నది క్లారిటీగా తేల్చి చెప్పారట. ఇప్పటివరకు చేసిన షూటింగ్లో కూడా వేస్ట్ అని భావించిన ప్రొడక్ట్ను కూడా తీసి పక్కన పడేయండి అంటూ అల్టిమేటం ఇచ్చారట. అయితే ఇదే Sukumar గారికి అసహనాన్ని తెప్పించింది. కథను మార్చేందుకు Sukumar ఒప్పుకోవడం లేదు. కథను మార్చి చెప్పినట్టుగా ఆగస్టు పదిహేనో తారీఖు నాటికి సినిమాను రిలీజ్ చేయాలని Allu Arjun మొండు పట్టు పట్టినా కూడా ఫలితం లేకుండా పోయింది. రాజు కంటే మొండోడు గొప్పోడు అనే పాత సామెత ఉంది కదా, ఇక్కడ రాజుగారైన Allu Arjun గారు ఎన్ని చెప్పినా కథను మార్చాల్సింది, సినిమాను చిత్రీకరించాల్సింది, అన్ని విభాగాలను సమన్వయం చేసుకోవాల్సింది మొండోడైన Sukumar గారే కాబట్టి ఒక అడుగు ఇటు అటు ఏమాత్రం ముందుకు కదలలేదు. దీంతో ఈ సినిమాను ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఇదే ఏడాది డిసెంబర్ నెలకు పోస్ట్ పోన్ జరగడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే చెప్పినట్టుగా సినిమాలో మార్పులు చేర్పులు చేయకుండా, స్క్రిప్ట్ను తిరగరాయకుండా అమెరికాకు వెళ్ళిపోయిన Sukumar గారిపై Allu Arjun గారికి పీకల దాకా కోపం ఉంది. అలా అని ఆయన తీసేసి వేరే దర్శకుడితో పని చేయించుకునే పరిస్థితి కూడా లేదు. దీంతో తన కోపాన్ని Allu Arjun మరో రూపంలో తీర్చుకున్నారు. మరో రెండు రోజుల్లో Sukumar అమెరికా నుంచి వస్తున్నారు. ఆ వెంటనే Pushpa two cinema final shooting జరగాల్సి ఉంటుంది. ఒక నెలలో ఏకబిగిన షూటింగ్ పూర్తయిపోతే సినిమా రిలీజ్కు మరో రెండు మూడు నెలల పాటు టైం ఉంటుంది కాబట్టి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్కు ఆ మాత్రం టైం సరిపోతుంది అన్నది Sukumar గారి ఆలోచన. అయితే Sukumar రాకముందే Allu Arjun గారు ఫ్యామిలీతో సహా విదేశాలకు వెళ్ళిపోయారు. అంతేకాదు తన గడ్డాన్ని చాలా వరకు ట్రిమ్ చేసేశారు. ఇప్పుడు ఇదే విషయం గురించి నెట్టింట రచ్చ జరుగుతుంది. Sukumar అమెరికా నుంచి తిరిగి వచ్చినా Allu Arjun గారు లేరు కాబట్టి షూటింగ్ జరగదు. అంతేకాదు Allu Arjun గారు విదేశాల నుంచి తిరిగి వచ్చినా కూడా గడ్డం అన్నది ఇంతకు ముందులా పెరగడానికి ఖచ్చితంగా నెల నుంచి రెండు నెలల వరకు టైం పడుతుంది. అప్పటిదాకా షూటింగ్ జరగదు కాక జరగదు. తను చెప్పిన మార్పులు చేయకుండా అమెరికాకు వెళ్ళిపోయిన Sukumarపై Allu Arjun ఇలా రివెంజ్ తీర్చుకున్నారన్నమాట. Allu Arjun ఇంతలా ఆగ్రహించడానికి మరో కారణం కూడా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో Pushpa మొదటి పార్ట్ వచ్చింది. అది వచ్చి దాదాపుగా మూడేళ్లు కావాల్సింది. అయినా కూడా రెండో పార్ట్ పూర్తి కాలేదు. ఒకే సినిమాపై అన్నేళ్ల పాటు Allu Arjun ఎప్పుడూ ఉండలేదు. రెండు వేల మూడో సంవత్సరంలో వచ్చిన తన మొట్టమొదటి సినిమా గంగోత్రి నుంచి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా వరకు ఏడాదికి ఒక్క సినిమా అయినా Allu Arjun తీసుకొస్తూ ఉన్నారు. ఏడాదికి రెండు మూడు సినిమాలు తీసుకొచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా ఫ్లాప్ తర్వాత మాత్రం రెండేళ్లు గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత నుంచి మళ్ళీ ట్రాక్లోకి రావాలని ఏడాదికో సినిమాను ఫ్యాన్స్కి ఇవ్వాలని Allu Arjun అనుకుంటే Sukumar ఏమో ఇలా లేట్ చేస్తూ ఉండటం, Pushpa 2 సినిమాను పోస్ట్పోన్ అయ్యేలా చేయటం వల్ల Allu Arjun మరో సినిమా ఒప్పుకోకుండా వేచి చూడాల్సి వస్తుంది. వేరే సినిమాను ఏదైనా ఒప్పుకుంటే ఇందులో ఉండే లుక్కు ఇతర ప్రాజెక్టుల్లో ఉండే లుక్కు ఏదైనా తేడాలు వస్తాయి కాబట్టి కంటిన్యూటీ కోసమే Pushpa 2 పూర్తయ్యే వరకు వేరే ఏ సినిమాలోనూ నటించకూడదని Allu Arjun డిసైడ్ అయ్యారు. Pushpa 2 సినిమా కోసమే ఎన్నో సినిమాలను ఆయన వదిలేసుకున్నారు కూడా. తను ఇంతగా నష్టపోతున్న Sukumarకు చేమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది Allu Arjun గారు జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే ఇలా గడ్డంతో రివెంజ్ తెచ్చుకున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో నిర్మాతలు మాత్రం నలిగిపోతున్నారు. ఇటు హీరోకు సర్ది చెప్పుకోలేక, అటు దర్శకుడిని కమాండ్ చేయలేక సతమతమవుతున్నారు. ఈ వ్యవహారం ఎటూ తెగకుండా ఇలాగే కొనసాగితే డిసెంబర్కు ఈ సినిమా రాకపోవచ్చు. సంక్రాంతికి కూడా ఈ సినిమా వచ్చే ఛాన్స్ లేకపోవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సమ్మర్లోనే ఈ సినిమా వచ్చే ఛాన్సులు కనిపిస్తున్నాయి. దర్శకుడు, హీరో ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకుని ఓ అండర్స్టాండ్కు వస్తేనే ఈ ఏడాది డిసెంబర్లోనే సినిమా వస్తుంది. లేదంటే మాత్రం మరోసారి వాయిదా వేయక తప్పదు. ఇదండి Allu Arjun Sukumar మధ్య కాంట్రవర్సీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.